చూడు నంబర్లు పడతాను. 8/2/25 శుభ శనివారం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నీ వంతు గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను మనమందరము ఈ ప్రపంచానికి చాటి చెబుదాం. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నీ వంతు గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి దయచేసి. ఇది కట్.